నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము షోడశ సర్గః 16వ సర్గ. లక్ష్మణుడు హేమంత ఋతువును వర్ణించుట, భరతుని ప్రశంసించుట, రాముడు సీతాలక్ష్మణ సమేతుడై గోదావరిలో స్నానము చేయుట. వసతస్తస్య తు సుఖం రాఘవస్య మహాత్మనః శరద్వ్యపాయే హేమంత ఋతురిష్టః ప్రవర్తత. మహాత్ముడైన ఆ రాముడు సుఖముగా నివసించుచుండగా శరదృతువు గడచి ఆనందకరమైన హేమంత ఋతువు ప్రారంభమయ్యెను. సకదాచిత్ ప్రభాతాయాం శర్వర్యాం రఘునందనః ప్రయయావభిషేకార్థం రమ్యాం గోదావరీం నదీం. ఒకనాడు ఆ రాముడు రాత్రి గడచి తెల్లవారిన పిమ్మట స్నానము చేయుటకై సుందరమైన గోదావరీ నదికి వెళ్ళెను. ప్రహ్వః కలశహస్తస్తం సీతయా సహ వీర్యవాన్ పృష్ఠతోనువ్రజన్ భ్రాత్రా సౌమిత్రిరిదమబ్రవీత్. వీర్యవంతుడైన సోదరుడు లక్ష్మణుడు సీత ఆ రాముని అనుసరించి వెళ్ళిరి. లక్ష్మణుడు చేతిలో కలశము తీసుకొని వెళ్ళెను. అప్పుడాతడు చాలా వినయముతో రామునితో ఇట్లు పలికెను. అయం సకాలః సంప్రాప్తః ప్రియో యస్తే ప్రియం వద అలంకృత ఇవాభాతియేన సంవత్సరః శుభః. ప్రియముగా మాటలాడు ఓ రామా, ఏ కాలము నీకు చాలా ఇష్టమైనదో, ఏ కాలము మంగళకరమైన సంవత్సరమును అలంకరించినట్లు ఉండునో అట్టి కాలము వచ్చినది. నీహారపరుషో లోకః పృథివీ సస్యశాలినీ జలాన్యనుపభోగ్యాని సుభగో హవ్యవాహనః. ప్రాణుల శరీరాలు మంచుచేత బిరుసెక్కినవి. భూమి సస్యములతో ప్రకాశించుచున్నది. ఉదకములు స్నానాదులకు అనుకూలముగా లేవు. అగ్ని సుఖకరముగా ఉన్నది. నవాగ్రయణ పూజాభిరభ్యర్చ్య పితృదేవతాః కృతాగ్రయనకాః కాలే సంతో విగత కల్మషాః. సత్పురుషులు నవాగ్రయణ పూజల చేత, అనగా క్రొత్త ధాన్యము తినుటకు ముందు చేయవలసిన అగ్రయణ పూజల చేత పితృదేవతలను పూజించి ఆ విధముగా సకాలముగా అగ్రయణము చేయుటచే పాపరహితులుగా ఉన్నారు. రాజ్యకామా జనపదాః సంపన్నతర గోరసాః విచరంతి మహీపాలా యత్రాస్థా విజిగీషవః. ఆవులు పాడి సమృద్ధముగా ఉండుట చేత పల్లెలు తీరిన కోరికలు కలవై సుఖముగా ఉన్నవి. రాజులు జయాభిలాషతో యుద్ధయాత్రకు వెడలి సంచరించుచున్నారు. సేవమానే దృఢం సూర్యే దిశమంతక సేవితాం విహీన తిలకే వస్త్రీ నోత్తరాదిక్ ప్రకాశతే. సూర్యుడు అంతకుడు సేవించు దిక్కును సేవించుచుండుట చేత ఉత్తర దిక్కు తిలకములేని స్త్రీవలె ప్రకాశించుటలేదు. అనగా అంతకుడు యముడు, అంతకుడు సేవించు దిక్కు దక్షిణ దిక్కు. ప్రకృత్యా హిమకోశాఢ్యో దూరసూర్యశ్చ సాంప్రతం యథార్థనామాసు వ్యక్తం హిమవాన్ హిమవాన్ గిరిః. సహజముగానే సమృద్ధిగా మంచు కలదై ఇప్పుడు సూర్యునకు దూరము కూడా అగుటచేత హిమవత్ పర్వతము అత్యధికమైన మంచుతో కప్పబడుటచే దాని పేరు పూర్తిగా సార్థకమైనది. అత్యంత సుఖ సంచారా మధ్యాహ్నే స్పర్శతః సుఖాః దివసాః సుభగాదిత్యాశ్ఛాయా సలిల దుర్భగాః. పగళ్ళు మధ్యాహ్న సమయమునందు సుఖస్పర్శనిచ్చుచు సంచరించుటకు సుఖకరముగా ఉన్నవి. సూర్యుడు సుఖకరముగాను నీడలు నీళ్లు దుఃఖజనకములుగాను ఉన్నవి. వివరణ: ఇక్కడ ప్రాచ్యపాఠము బాగున్నది. ప్రత్యూషే దుఃఖ సంచారా మధ్యాహ్న సమయే సుఖాః దివసాః సుభగాః పుణ్యాస్త్వరితా వ్యతియాంతినః. ఇప్పుడు పగటి భాగములలో ప్రాతఃకాలమునందు సంచారము దుఃఖకరముగా ఉన్నది, మధ్యాహ్న సమయమునందు సుఖకరముగా ఉన్నది. ఇట్టి పుణ్యమైన అందమైన దివసములు మనకు శీఘ్రముగా గడచిపోవుచున్నవి అని దీని భావము. మృదు సూర్యాః సనీహారాః పటుశీతాః సమారుతాః శూన్యారణ్యా హిమధ్వస్తా దివసా భాంతి సాంప్రతం.
అప్పుడు మంచుచేత పీడింపబడిన పగటి భాగములలో సూర్యుడు తీక్ష్ణముగా లేడు. పొగమంచు కప్పి ఉన్నది. చలి అధికముగా ఉన్నది. గాలి అధికముగా వీచుచున్నది. అరణ్యములన్నీ జంతు సంచార శూన్యములై ఉన్నవి. నివృత్తకాశశయనాః పుష్యనీతా హి మారుణాః శీతా వృద్ధతరాయామా స్త్రియామాయాంతి సాంప్రతం. ఇప్పుడు పుష్యమాసమునకు సంబంధించిన రాత్రులలో ఎవ్వరూ బయట పండుకొనుటలేదు. ఇవి మంచుచేత చల్లగా దూసరవర్ణముగా ఉన్నవి. వీటి దీర్ఘత్వము చాలా పెరిగినది. ఈ విధముగా ఈ రాత్రులు గడచుచున్నవి. రవి సంక్రాంత సౌభాగ్యస్తుషారారుణ మండలః నిశ్వాసాంధ ఇవాదర్శశ్చంద్రమాన ప్రకాశతే. ఇప్పుడు చంద్రుని సౌందర్యము సూర్యునకు సంక్రమించినది. చంద్రమండలము పొగమంచు చేత ఎర్రగా కనబడుచున్నది. అట్టి చంద్రమండలము నోటి గాలి తగులుట చేత గ్రుడ్డిగా అనగా ప్రతిబింబము కనబడనిదిగా అయిపోయిన అద్దము వలె ప్రకాశహీనముగా ఉన్నది. జ్యోత్స్నా తుషారమలినా పౌర్ణమాస్యాం న రాజతే సీతే వచాతపస్యామా లక్ష్యతే నతు శోభతే. పూర్ణిమ నాటి వెన్నెల కూడా మంచుచేత మలినమై ప్రకాశవంతముగా లేదు. ఎండ తగులుటచే నల్లబడిన శరీరఛాయగల సీత వలె ఈ వెన్నెల కనబడుచున్నది కాని శోభించుటలేదు. ప్రకృత్యా శీతల స్పర్శో హిమవద్ధశ్చ సాంప్రతం ప్రవాతి పశ్చిమో వాయుః కాలే ద్విగుణ శీతలః. ఈ శ్లోకములో కాలే అనే శబ్దమునకు బదులు కల్యం అను ప్రాచ్యపాఠము బాగున్నది. సహజముగానే చల్లగా ఉండి ఇప్పుడు మంచు కూడా కలియుట చేత పశ్చిమ వాయువు రెట్టింపు చల్లగా వీచుచున్నది. బాష్పచ్ఛన్నాన్యరణ్యాని యవగోధూమవంతి చ శోభంతేభ్యుదితే సూర్యే నదద్భిః క్రౌంచ సారసైః. యవల చేలు గోధుమల చేలు ఉన్న అరణ్య ప్రదేశములు పొగమంచు చేత కప్పబడినవి. సూర్యుడు ఉదయించగానే అవి ధ్వనిచేయుచున్న క్రౌంచ పక్షులతోనూ సారస పక్షులతోనూ అందముగా ఉన్నవి. ఖర్జూర పుష్పాకృతిభిః శిరోభిః పూర్ణతండులైః శోభంతే కించిదానమ్రాః శాలయః కనకప్రభాః. బంగారు రంగుగల వరిచేలు ఖర్జూర పుష్పము వంటి ఆకారము గల బియ్యముతో నిండిన శిరస్సులతో కొంచెము వంగి చూచుటకు అందముగా ఉన్నవి. మయూఖైరుపసర్పద్భిర్హిమనీహార సంవృతైః దూరమభ్యుదితః సూర్యః శశాంక ఇవ లక్ష్యతే. వ్యాపించుచున్న కిరణములు చల్లని పొగమంచు చేత కప్పబడి ఉండుట చేత సూర్యుడు బాగా పైకి వచ్చిన తరువాత కూడా చంద్రుడు వలె కనబడుచున్నాడు. అగ్రాహ్య వీర్య పూర్వాహ్నే మధ్యాహ్నే స్పర్శతః సుఖః సంరక్తః కించిదా పాండురాతపః శోభతే క్షితౌ. ఎర్రగాను కొంచెము తెల్లగాను ఉన్న ఎండ నేలపై పడుచున్నది. ప్రాతఃకాలమునందు దీని వేడిమి తెలియుటలేదు. మధ్యాహ్నమునందు ఇది సుఖకరముగా ఉన్నది. అవస్యాయ నిపాతేన కించిత్ ప్రక్లిన్న శాద్వలా వనానాం శోభతే భూమిర్నివిష్టతరుణాతపా. ఈ వనప్రదేశములో ఉన్న పచ్చిక బయళ్లపై మంచు పడుట చేత అవి కొంచెము తడిగా ఉన్నవి. వాటిపై లేత ఎండ ప్రసరించుట చేత ఈ ప్రదేశము చూచుటకు అందముగా ఉన్నది. స్పృశంస్తు విమలం శీతముదకం ద్విరదః సుఖం అత్యంత తృషితో వన్యః ప్రతిసంహరతే కరం. చాలా దప్పికగొన్న ఈ అడవి ఏనుగు నిర్మలమైన చల్లని ఉదకమును సుఖముగా స్పృశించి వెంటనే తొండమును వెనుకకు లాగుకొనుచున్నది. ఏతే హి సముపాసీనా విహగా జలచారిణః నావగాహంతి సలిలమప్రగల్భా ఇవాహవం. నీటికి దగ్గరగానే కూర్చున్న ఈ నీటి పక్షులు పిరికివాళ్లు యుద్ధములో ప్రవేశించనట్లు నీటిలో ప్రవేశించుటలేదు. అవస్యాయతమో నద్ధా నీహారతమసావృతాః ప్రసుప్తా ఇవ లక్ష్యంతే విపుష్పావనరాజయః. ఇక్కడ అవస్యాయతమోనద్ధ అనే శబ్దము బదులు అవస్యాయ పరిక్లిన్నాః అను ప్రాచ్యపాఠము బాగున్నది. మంచుకు తడిసి చీకటి వంటి పొగమంచు చేత కప్పబడిన పుష్పశూన్యములైన వనపంక్తులు నిద్రించుచున్నట్లు ఉన్నవి. బాష్ప సంఛన్న సలిలారుత విజ్ఞేయ సారసాః హిమార్ద్రవాలుకైస్తీరైః సరితో భాంతి సాంప్రతం. నదులలోని నీటిపై ఆవిరి ఉండుట చేత నీరు కప్పబడిపోయి ఆ నీటిలో ఉన్న సారస పక్షులు కూడా కంటికి కనబడుటలేదు. వాటి కూతలను బట్టి మాత్రమే అవి అక్కడ ఉన్నట్లు తెలియుచున్నది. అట్టి నదులు మంచుకు తడిసిన ఇసుకగల తీరములతో శోభించుచున్నవి. తుషారపతనాచ్చైవ మృదుత్వాద్భాస్కరస్య చ శైత్యాదగాధస్థమపి ప్రాయేణ రసవజ్జలం.
మంచు పడుట వలనను, సూర్యుడు అంతగా వేడిగా లేకపోవుట వలనను, శీతముగా ఉండుట వలనను లోతుగా ఉన్న నీరు కూడా చాలా వరకు త్రాగ వీలుగా లేదు. వివరణ: ఇది ప్రాచీన వ్యాఖ్యము. అపేయం అనే పదము అధ్యాహారము తెచ్చుకొని అర్థము చెప్పినారు. ఇలాంటి జలము త్రాగుటకు తగనిది ఎందుచేత అగునో తెలియదు. వాస్తవానికి లోతైన కూపాది జలము శీతకాలములో వెచ్చగా ఉండి పేయంగానే ఉంటుంది కదా. కూపము అనగా బావి. అందుచేత శైత్యాదగాగ్రస్థమపి అనే గోరఖ్పూర్ ప్రతిలోని పాఠము ప్రాచ్యపాఠము బాగున్నది. పైన చెప్పిన కారణాల చేత సాధారణంగా త్రాగడానికి అనుకూలంగా ఉండని కొండపైన ఉండే జలము కూడా చల్లగా పేయముగా ఉండును. అగాగ్రస్థమపి అనగా కొండపైన ఉన్నదైనను అది మంచి రుచిగా ఉన్నది అని అర్థము. జరాజర్జరితైః పద్మైః శీర్షకేసర కర్ణికైః నాళశేషైర్హి మధ్వస్థైర్న భాంతి కమలాకరాః. పద్మ సరస్సులలోని పద్మములు మంచుచేత నశింపజేయబడినవై వాడి శిథిలమైపోయినవి. పద్మములలోని కింజల్కములు దుద్దులు రాలిపోయినవి. కాడలు మాత్రము మిగిలినవి. అట్టి పద్మములతో పద్మ సరస్సులు శోభావిహీనములుగా ఉన్నవి. అస్మింస్తు పురుష వ్యాఘ్రః కాలే దుఃఖ సమన్వితః తపశ్చరతి ధర్మాత్మా త్వద్భక్త్యా భరతః పురే. పురుషశ్రేష్ఠుడు ధర్మాత్ముడు అయిన భరతుడు ఈ కాలములో కూడా దుఃఖించుచు నీయందు భక్తితో పట్టణములో తపస్సు చేయుచున్నాడు. త్యక్త్వా రాజ్యం చ మానం చ భోగాంశ్చ వివిధాన్ బహూన్ తపస్వీ నియతాహారః శేతే శీతే మహీతలే. అతడు రాజ్యమును ఆత్మ సమ్మానమును వివిధములైన అనేక భోగములను విడచి ఆహార నియమము పాటించుచు తపస్సు ఆచరించుచు చల్లని నేల మీద శయనించుచున్నాడు. సోపి వేళామిమాం నూనమభిషేకార్థముద్యతః వృతః ప్రకృతిభిర్నిత్యం ప్రయాతి సరయూం నదీం. ఆ భరతుడు కూడా నిత్యము ఇదే సమయమునందు స్నానార్థమై బయలుదేరి మంత్రులతో కూడినవాడై సరయూ నదికి వెళ్ళుచుండును. అత్యంత సుఖ సంవృద్ధ సుకుమార సుఖోచితః కథం నవపరరాత్రేషు సరయూమవగాహతే. భరతుడు చాలా సుఖాలలో పెరిగినవాడు, సుకుమారుడు, సుఖాలకు అలవాటు పడినవాడు. అట్టి భరతుడు తెల్లవారుజాములందు సరయూ స్నానము ఎట్లు చేయుచున్నాడో కదా.
పద్మపత్రేక్షణో వీరః శ్యామో నిరుదరో మహాన్. ధర్మజ్ఞః సత్యవాదీ చ హ్రీనిషేధో జితేంద్రియః. ప్రియాభిభాషీ మధురో దీర్ఘబాహురరిందమః. సంత్యజ్య వివిధాన్ భోగానార్యం సర్వాత్మనాశ్రితః. ఇది చాలా కష్టమైన అర్థము. హ్రీనీషేవి అను ప్రాచ్యపాఠము బాగున్నది. అనగా సిగ్గును సేవించువాడు లేదా సిగ్గు కలవాడు అని అర్థము. తాత్పర్యం: పద్మము రేకుల వంటి నేత్రములు కల ఆ భరతుడు వీరుడు, నల్లని శరీర కాంతి కలవాడు. మహాత్ముడైన అతని నడుము సన్నముగా ఉండును. ధర్మములు తెలిసినవాడు, సత్యమునే పలుకును, సిగ్గు కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, ప్రియముగా మాటలాడును. అతని స్వభావము మధురమైనది. అతని బాహువులు చాలా పొడవైనవి. శత్రు వినాశకుడు. అట్టి భరతుడు అనేక విధములైన భోగములను విడచి సర్వ విధముల పూజ్యుడవైన నిన్నే ఆశ్రయించినాడు. జిత స్వర్గస్తవ భ్రాత్రా భరతేన మహాత్మనా వనస్థమపి తాపస్యే యస్త్వామనువిధీయతే. భరతుడు నీవు అరణ్యములో ఉన్నా నిన్నే అనుకరించుచూ తపస్సు చేయుచున్నాడు. అట్టి మహాత్ముడైన నీ సోదరుడు భరతుడు స్వర్గమును జయించినాడు. నపిత్ర్యమనువర్తంతే మాతృకం ద్విపదా ఇతి ఖ్యాతో లోకప్రవాదోయం భరతే నాన్యథా కృతః. మానవులు తండ్రి స్వభావమును అనుసరించరు, తల్లి స్వభావమును అనుకరింతురు అని లోకములో ప్రసిద్ధముగా ఉన్న ఈ లోకోక్తిని అనగా ఈ ప్రవాదమును భరతుడు తారుమారు చేసినాడు. తల్లి స్వభావమును అనుసరించలేదు. భర్తా దశరథో యస్యాః సాధుశ్చ భరతః సుతః కథం ను సాంబా కైకేయీ తాదృశీ క్రూరశీలిని. దశరథ మహారాజు భర్తగా ఉండి సత్పురుషుడైన భరతుడిని కన్న మన తల్లి కైకేయికి అంతటి క్రూర స్వభావము ఎట్లు వచ్చెనో కదా. ఇత్యేవం లక్ష్మణే వాక్యం స్నేహాద్బ్రువతి ధార్మికే పరివాదం జనన్యాస్తమసహన్ రాఘవో బ్రవీత్. ధర్మాత్ముడైన లక్ష్మణుడు సోదరులపై తనకున్న స్నేహమును పురస్కరించుకొని ఈ విధముగా మాటలాడుచుండగా రాముడు తల్లి అయిన కైకేయి నిందను సహింపజాలక ఇట్లు పలికెను. నతేంబా మధ్యమా తాత కర్తవ్యా కథంచన. రామే వేక్ష్వాకునాథస్య భరతస్య కథాం కురు. నాయనా లక్ష్మణ, నీవు ఎట్టి పరిస్థితులలోనూ మన మధ్యమ మాతయైన కైకేయిని నిందించకూడదు. ఇక్ష్వాకు వంశప్రభువైన భరతునకు సంబంధించిన ఆ మాటలే చెప్పుము. నిశ్చితాపి హి మే బుద్ధిర్వనవాసే దృఢవ్రతా భరతస్నేహ సంతప్తా బాలిశీక్రియతే పునః. నేను వనవాస వ్రతము చేయవలెనని దృఢముగా నిశ్చయించుకొని వనవాసము చేయుచున్నాను. అయినను భరతుని స్నేహము చేత దుఃఖించుచు, అయ్యో భరతుడు నా దగ్గర లేడు కదా అని నా బుద్ధి చలించిపోవుచుండును. సంస్మరామ్యస్య వాక్యాని ప్రియాణి మధురాణి చ హృద్యాన్యమృతకల్పాని మనః ప్రహ్లాదనాని చ. భరతుని మాటలు చాలా ప్రియముగా మధురముగా ఉండును. హృదయమునకు హత్తుకొని అమృతము వలె మనస్సునకు ఆనందము కలిగించేవిగా ఉండును. ఆ మాటలు ఇంకనూ నా మనస్సులో మెదలుచున్నవి. కదాన్వహం సమేష్యామి భరతేన మహాత్మనా శత్రుఘ్నేన చ వీరేణ త్వయా చ రఘునందన. ఓ లక్ష్మణ, నేను మహాత్ముడైన భరతునితోనూ వీరుడైన శత్రుఘ్నునితోనూ నీతోనూ ఎప్పుడు కలిసి ఉండగలనో? ఇత్యేవం విలపంస్తత్ర ప్రాప్య గోదావరీం నదీం చక్రేభిషేకం కాకుత్స్థః సానుజః సహ సీతయా. రాముడు అక్కడ ఈ విధముగా దుఃఖించుచూ గోదావరీ నదిని చేరి తమ్మునితోనూ సీతతోనూ కలిసి ఆ గోదావరీ నదిలో స్నానము చేసెను. తర్పయిత్వాథ సలిలైస్తే పితౄన్ దైవతాని చ స్తువంతి స్మోదితం సూర్యం దేవతాశ్చ సమాహితాః. ఆ సీతారామ లక్ష్మణులు ఆ గోదావరీ జలములతో పితృతర్పణము దేవతా తర్పణము చేసి ఉదయించిన సూర్యుడిని ఇతర దేవతలను ఏకాగ్ర చిత్తముతో స్తుతించిరి. కృతాభిషేక సరరాజ రామః సీతాద్వితీయ సహ లక్ష్మణేన కృతాభిషేకో గిరిరాజపుత్ర్యా రుద్రః సనందీ భగవానివేశః. సీతతో కలిసి స్నానము చేసిన లక్ష్మణ సహితుడైన ఆ రాముడు పార్వతీదేవితో కలిసి స్నానము చేసిన నందికేశ్వర సహితుడు అయిన సకల లోకప్రభువైన రుద్రుడు వలె ప్రకాశించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే షోడశః సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.